మన K S N TV channel ద్వారా మన అంజనపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కేవీటి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, బెల్ టీవీ చైర్మన్ కేవీటి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే మిత్రమా,
సార్ ఇప్పుడు వచ్చేసి అసలు స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు మీరు అంజనపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి అసలు పోటీ చేయడానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంది?
టీవీ ఛానల్కి ప్రేక్షకులకందరికీ నమస్కారాలు. నేను సుదీర్ఘకాలంగా జర్నలిజం నమ్ముకొని జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తిని. కేవలం మా గ్రామానికి సేవ చేయాలనే ఒక సదుద్దేశం, అనేక సమస్యలు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళినా కానీ నాకు అది తృప్తిగా లేదు. పుట్టి పెరిగినటువంటి నా సొంత గ్రామంలో అనేకమైనటువంటి సమస్యలు పరిస్ ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా అంజనపల్లి గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు వర్గాలే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఎరుకల, మాదిగ, అదేవిధంగా ఒడ్డెర, ఇలా సంచార జాతికి సంబంధించినటువంటి లంబాడ, ఈ జాతులే ఎక్కువగా ఉన్నటువంటి గ్రామం ఇది. అభివృద్ధి అనేది ఇక్కడ కనిపించడం లేదు. అందుకే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలను చూసినటువంటి నాకు మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం చేయడానికి ఇదొక వేదిక, ఒక సర్పంచ్గా చేసి సమస్యల పరిష్కారాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, సర్పంచ్గా ఉండి ఆ సమస్యలను పరిష్కరించే ఒక అవకాశము రాజ్యాంగబద్ధంగా ఉన్నది కాబట్టి సర్పంచ్గా చేసి, అదేవిధంగా అందరూ కూడా గ్రామానికి సంబంధించినటువంటి యువకులు, విద్యావంతులు, ఉద్యోగులు, ఈ గ్రామం నుండి ఉండి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, రాజకీయ నాయకులు, వాళ్ళందరూ కూడా అవకాశం వచ్చింది కాబట్టి రావాలని విజ్ఞప్తి చేయడం వల్ల నేను సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను.
అంటే ఓకే సార్. ఓకే అండి. ఇప్పుడు వచ్చేసి జర్నలిజంలో మీకు జాతీయ అవార్డు రావడం కూడా జరిగింది.
అవును
అంత గ్రామంలో ఉండే సమస్యలు, ప్రజల సమస్యలు మీరు అధికార దృష్టికి తీసుకువెళ్ళి ఎన్నో సమస్యలు మీరు ఎదుర్కోవడం కూడా జరిగింది.
అవును
అలాంటి భాగాన్ని మీరు వదిలిపెట్టేసి ఈ సర్పంచి సేవనే ఎందుకు ఎంచుకోవడం జరుగుతున్నది, అభిప్రాయం చెప్పండి.
అవును నాకు జర్నలిజంలో జాతీయ అవార్డు రావడానికి కూడా దళిత బహుజనవాదానికి సంబంధించినటువంటి వార్తలను, అదేవిధంగా సమాజంలో ఈ కుల వర్గ సమాజంలో, భారత సమాజంలో దళితులు, నిమ్న వర్గాలకు సంబంధించినటువంటి వారు, బీసీ వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి వారు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను, అనేక ఇబ్బందులను, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కోల్పోతున్నటువంటి వారికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కూడా వారికి అందడం లేదనే వాయిస్ని బలంగా ఇంపేయడం వల్లే నాకు జాతీయ అవార్డు జర్నలిజంలో రావడం జరిగింది.
అంటే ఇప్పుడు అంజనపల్లి గ్రామంలో అసలు సర్పంచ్ అభ్యర్థికి మీకు ఇవ్వటానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎందుకంటే జర్నలిజం మీద నీకు సమస్యలు అనేది మొత్తం ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి, అధికారుల దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్ళాలనే అంశాల గురించి మీకు తెలిసిన విషయం.
అవును అవును అవును.
కానీ నీకు సర్పంచ్ అభ్యర్థిగా ఇవ్వడానికి అసలు ముఖ్య ఉద్దేశం ఏంది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి?
కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి ప్రధాన అంశం ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, యువకులు అందరు కూడా విద్యావంతులు, ముఖ్యంగా ఉద్యోగులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగులు వారంతా కూడా ప్రోత్సహించడం. నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, నా మిత్రులు, చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆ బాల్య మిత్రులు, వాళ్ళంతా కూడా రావాలి, ఈ ఈ అవకాశం వచ్చినందుకు ప్రజలకు అందుబాటులో ఉండాలంటే నీలాంటి చదువుకున్నటువంటి వ్యక్తి కావాలి, సమాజం గురించి ఆలోచించినటువంటి వ్యక్తివి కాబట్టి నువ్వు రావాలనే విజ్ఞప్తి చేయడం, వారు చెప్పినటువంటి మాట నేను కాదనలేక రావడం జరిగింది. అందుకు కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానం జానారెడ్డి కానీ, ఇటు ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా గ్రామ శాఖకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా సపోర్ట్ చేసి నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను బరిలోకి దింపడం జరిగింది. అవకాశాన్ని కల్పించారు. ఎందుకంటే అధికార పార్టీ ఉండడం, అధికార పార్టీ ద్వారానే అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటది కాబట్టి గ్రామాన్ని
అంటే ఇప్పుడు జర్నలిజంలో ఆల్మోస్ట్ ఏంటంటే సమస్యలు అనేది తొందరగా మనం తెలిసిన విషయం, పసిగట్టగలం, పసిగట్టేసి అధికారుల దగ్గరకు తెలియపరచగలం.
పసిగట్టగలం పసిగట్టగలం. అవును అవును
కానీ మీరు ఈ యొక్క గ్రామానికి కొంచెం దూరంగా ఉంటూ జర్నలిజం మీద యొక్క ఫోకస్ పని చేయడం జరిగింది.
అవును అవును
కాబట్టి ఒక బెల్ టీవీ ఒక చైర్మన్ గా మీరు చేయడం కూడా జరిగింది.
అవును
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత అసలు మీరు ఎందుకు సేవ చేయగ చేయగలడని నమ్మకంతో మిమ్మల్ని ఓటర్లు గమనించగలరంటారా?
తప్పకుండా.
అదెలా?
ఎందుకంటే ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, గ్రామ పరిస్థితులు అంతా కూడా అందుకు అనుకూలించి ఉండడం, ఆ పార్టీలకు అతీతంగా నన్ను ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. ఓటర్లు మహాశయులు కూడా అది ఆలోచిస్తారు. ఎందుకంటే విజ్ఞానవంతుడైనటువంటి నాకు ఆ ఈ సర్పంచ్ పదవి ఇచ్చినట్లయితే గ్రామ అభివృద్ధి జరుగుతుందని ప్రజలంతా నమ్ముతున్నారు. వారందరి సపోర్ట్ తోటే నేను బరిలోకి దింపాను దిగాను కాబట్టి తప్పకుండా వారి యొక్క కోరిక మేరకు మనం చూసాము, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి అనేక సమస్యలను నేను బహిర్గతం చేసిన, అది మీకు కూడా తెలుసు.
అవును, తెలుసు.
అనేకమైనటువంటి సమస్యలు, రాజకీయ సమస్యలు కానీ, సామాజిక సమస్యలు కానీ, వాటన్నిటి మీద కూడా నేను నా వాయిస్ ని వినిపించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవును అవును అవును
ఆ అటువంటి వెలుగులోకి వచ్చినటువంటి నా గ్రామానికి సంబంధించినటువంటి దాన్ని నేను ఆ సమస్యలన్నీ బయటికి తీసుకొచ్చి చేస్తున్నటువంటి నా గ్రామ ప్రజలకు తెలవట్లే, కానీ నా గ్రామ ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం రావాలి. వారికి కూడా ఈ సమస్యలను, గ్రామ సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి నాకు ఇది ఒక పెద్ద అవకాశంగా నేను భావించే బరిలోకి వచ్చాను. అందుకే పార్టీలకు అతీతంగా కూడా నాకు అందరూ సపోర్ట్ చేసే చేస్తారనే నమ్మకం కూడా ఉంది. పార్టీలకు అతీతంగా అందరూ మిత్రులు, బాల్య మిత్రులు ఉన్నారు, చదువుకున్నటువంటి వారు ఉన్నారు నాతో పాటు, వారందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ప్రజలు కూడా, సామాన్య ప్రజలు కూడా. నేను ఇక్కడ సుదీర్ఘకాలంగా సజీవన ఉన్నటువంటి పరిస్థితి డీలర్ గా, అదేవిధంగా ఆ గతంలో క్రియాశీలక పాత్ర పోషించి అనేక సామాజిక అంశాలలో కూడా నేను ఆ గ్రామంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల మీద పోరాటాలు చేసినటువంటి నేపథ్యం కూడా నాకుంది.
అవును.
అందరితో కలిసిమెలిసి ఉన్నటువంటి ఆ నేపథ్యం నాకున్నటువంటి పరిస్థితుల్లో అందరు కూడా నన్ను ఆదరిస్తారు. ఆదరించి నన్ను ఆ భారీ మెజార్టీతోనే గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత ప్రజలకు అండదండగా ఉంటాను. ఆ అవసరమైతే జర్నలిజాన్ని కొంతవరకు పక్కకు పెట్టైనా ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా గ్రామ అభివృద్ధి, గ్రామ ప్రజల యొక్క సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి మనము సొంత గ్రామానికి సంబంధించిన సామెత కూడా ఉంది, మన సొంత ఇంట్లో నెగ్గకుండా బయటికి పోయి చేసేదేం లేదని.
అవును. గింజలు బయటకు. అవును అవునండి.
అదేవిధంగా నా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను కూడా నేను చేయకుండా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా, ఎక్కడో జరుగుతున్నటువంటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి సమస్యలంతా నేను చేయగల పరిష్కరించగలుగుతున్నాను.
చేయగలుగుతున్నాం. అవును.
కానీ నా గ్రామాన్ని నేనేం చేయలేకపోతున్నానే కలత నాకు ఎప్పుడు కూడా ఉండేది. ఆ అది ఈ రోజు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఈ సర్పంచ్ పదవి ద్వారా నా గ్రామానికి సేవ చేసే అవకాశం దక్కుతుందని నేను అందుకే ఇంత పెద్ద వ్యవస్థని నిర్మించుకున్న ఒక ఛానల్ కు చైర్మన్ గా ఉండి ఉన్నా కానీ గ్రామ గ్రామం కోసం గ్రామ ప్రజలకు ఒక సేవకునిగా పనిచేయాలి. ఇక్కడ సమస్యలను ఒక ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, నా శక్తి మేరకు సర్పంచ్ స్థాయి మేరకు పరిష్కరించాలనే సదుద్దేశంతో ఇందుకు రావడం జరిగింది.
అంటే గ్రామంలో ఎంత ఓటింగ్ ఉన్నది, అసలు ఎంత పోల్ అవుతాయి, ఎంత లీడ్ రాబోతుంది అంటే ఒక అభ్యర్థిగా కాకుండా ఒక జర్నలిస్ట్ జర్నలిస్ట్ గా మీరు ఆలోచించండి.
పదిహేను వందల తొంభై ఓట్లు ఉన్నాయి మా గ్రామానికి పరిధి.
ఉమ్,
ఈ అంజనపల్లితో పాటు పాల్తీతండ అని పక్కన ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ దాదాపు ఒక వంద ఓట్లు పోల్ కాకపోవచ్చు, పద్నాలుగు వందల చిల్లర పోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ భారీ మెజార్టీగా ఆ పన్నెండు వందల ఓట్ల వరకు నాకే వస్తాయనే నమ్మకం నా నమ్మకాన్ని నేను కలిగి ఉన్నాను.
ఉమ్.
ప్రజలందరూ కూడా ఆకర్ష ఆదరిస్తారు. పార్టీలకు అతీతంగా కూడా నన్ను చూస్తారు. ఎందుకంటే పార్టీలకు అతీతంగా నేనున్నాను. నాకు ఎవరితోటి వివాదాలు లేవు, ఎవరితోటి విభేదాలు లేవు.
అవును. అవును సార్.
నేను పూర్తిగా పార్టీ మనిషిగా నేను ఎప్పుడూ లేను.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకే బలమైనటువంటి గాలులు ఉన్నాయి.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే గ్రామ అభివృద్ధికి అవకాశం ఉంటుంది అనేది ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు.
అవును.
అది కూడా వాస్తవం. నేను అందుకే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ జానారెడ్డి గారు వారంతా వారంతా సపోర్టు చేయడం వల్ల నేను బరిలోకి దిగడం జరిగింది. కాబట్టి అభివృద్ధి కోసం, అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఖచ్చితంగా గెలవాలనే ఆకాంక్ష ప్రజల్లో అందరికీ ఉంది.
ఉమ్. అంటే యువతరానికి అసలు మీరు ఆదర్శంగా జర్నలిజంలో చూపించినటువంటి ఉత్సాహాన్ని ఈ రోజు యువత కూడా ఏమని చెప్పగలుగుతారు?
అంజనపల్లి గ్రామం అభివృద్ధి చెందాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా యువతనే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే గతంలో అనేక ఎక్కువ మంది నిరక్షరాస్యులు, ఇక్కడ ఇందాక చెప్పినట్టే దళితులు వీళ్ళు ఎక్కువ ఉంటారు, బీసీలే అంతా పూర్తిగా, అంటే నిరక్షరాస్యత శాతం ఎక్కువ.
అదన్న.
అంటే ఇప్పుడున్నటువంటి యువత పూర్తిగా ఎడ్యుకేటెడ్ అయినారు. వారందరి సహకారంతో నేను వచ్చిన, వారి బలమైనటువంటి వాయిస్ వినిపించి నన్ను గెలిపించినట్లయితే యువతకు సంబంధించింది నిరుద్యోగులకు కానీ ఆ యువకులుగా ఉన్నటువంటి వారి యొక్క అభిరుచి మేరకు వారు ఏం చేయాలనుకుంటున్నారో మన పట్టణం పక్కనే ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణంలో కూడా మీకు కూడా తెలుసు.
అవును.
నాకు మిర్యాలగూడ పట్టణంలో అనేకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అవకాశాలు యువతకు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి హైదరాబాద్ లో స్థాయిలో కానీ మిర్యాలగూడ స్థాయిలో కానీ ఎక్కడైనా యువతకు ఏ అవకాశం ఉన్నా కానీ వాళ్ళకు ఉద్యోగ కల్పన కానీ మరో విధంగా కల్పన కానీ ప్రభుత్వం నుంచి రానున్నటువంటి నిధులు మనకు కూడా తెలుసు.
అవును.
మీడియా రంగంలో సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి నాకు ఎవరి దగ్గరికైనా వెళ్ళి మా గ్రామానికి సంబంధించినటువంటి యువతకు సహాయపడడానికి, సహాయ సహకారాలు అందించడానికి విశేషమైనటువంటి కృషిని చేస్తాను.
ఉన్నారు. ఓకే అండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బెల్ టీవీ చైర్మన్ విటి గారు కేవిటి ఉన్నారు. వారి వారి మాటలతో మనం తెలుసుకోవడం జరిగింది. మనం ఇదే మన ఓటింగ్ రోజు మన ఘన విజయానికి తోడుగా మనం వచ్చి మనం తను కలిసే ప్రయత్నం మనం చేద్దాము. మన ఇంటింటికి కొన్ని చోట్ల కూడా మనం చూడటం జరిగింది. కే విటి అని అంటేనే ఒక పేరు, ఎందుకంటే గ్రామ సమస్యలను కాదు ప్రజల సమస్యలు ఎన్నో తెలుసుకొని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళిన వ్యక్తి కాబట్టి, ఒక ఛానల్ చైర్మన్ కాబట్టి ఈ రోజు అలాంటి సమస్యలు తీసుకెళ్లిన వ్యక్తి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాడు. గ్రామానికి సమస్యలను తొందరగా తెలుసుకొని అధికారం దృష్టికి తీసుకెళ్లేసి తొందరగా అభివృద్ధి పరచగలని ఒక నమ్మకంతోనే మనం ఈ రోజు గ్రామస్తులు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది.